హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజైతే మా బంధువుల ఇంటికి నిశ్చితార్థం భోజనానికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే నిశ్చితార్థం కాదు, నిశ్చితార్థం కలిసి రాలేదని పెద్దలు పెళ్ళి పెద్దల దగ్గరుండి సింపుల్లో బట్టలు పెట్టి దండలు మార్పించేటట్టు చేశారు. ఇక్కడైతే అబ్బాయి పెద్దమ్మ పెదనాన్న అమ్మాయికి బట్టలు పెట్టారు. మళ్ళీ అమ్మాయి అమ్మ నాన్న అయితే అబ్బాయికి బట్టలు పెట్టారు. బట్టలు పెట్టినాక మళ్ళీ వాళ్ళిద్దరు బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు బట్టలు మార్ మార్చుకొని వచ్చిన తర్వాత పెళ్ళి పెద్దలు, వీళ్ళు పెళ్ళి పెద్దలు అనమాట. వీళ్ళే దగ్గరుండి బ్రాహ్మణులు లేకుండా సింపుల్లో దండలు మార్పిస్తారనమాట. ఫస్ట్ అయితే అమ్మాయి చేతికి అబ్బాయి చేతికి పూల దండలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరు అమ్మాయి ఏమో అబ్బాయి మెల్లేసింది, అబ్బాయి ఏమో అమ్మాయి మెల్ల వేశారు. ఈ విధంగా సింపుల్గా చేపించారు. వీళ్ళైతే మా మేనత్త మేనమామ అనమాట. ఇక్కడైతే నేను మా చెల్లి అచ్చింతలు వేస్తున్నాం. పైన అయితే చాలా ఎండగా ఉంది, ఫోటోలు కూడా సరిగ్గా రావట్లేదు. ఎంత బాగా తీద్దాం అనుకున్నా కూడా ఆ ఫోటోలు ఆయనేమో ఆయన తీసేటప్పుడే ఆయన కెమెరా ఆన్ చేసినప్పుడు లైట్ వెలుగుతుంది, లేదంటే ఆగిపోతున్నాయి. అయినా సరే మా పిల్లలు చాలా కష్టపడి పాపం నాలుగు ఫోటోలు తీశారు. ఇక్కడైతే మా వదిన, మా చెల్లెలు, మా అక్కయ్య కూతురు అనమాట. ఈ విధంగా తీసుకుని ఫైనల్గా అయితే అబ్బాయి అమ్మాయి దండలు మార్పిచ్చి ఇట్లా అచ్చింతలేసి చేస్తారు సింపుల్లో. అదే నిశ్చితార్థానికి బ్రాహ్మణ పిలిపించి పూజ చేపించి చేస్తారు, ఉంగరాలు అవి మార్పిచ్చి. నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.